నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఏపీలో వడ్డీ వ్యాపారులు, బెట్టింగ్ వ్యాపారులు, అలాగే ఈ బ్యాంకింగ్ యాప్లు శృతిమించిపోతున్నాయి అనటానికి ప్రత్యేకించి ఉదాహరణలేమీ చెప్పనవసరం లేదు. విజయవాడ నగరంలో అయితే కాల్మనీ దండ అదొక వెయ్యి పడగల విషసర్పంలాగా విస్తరించి ఉంది. అది ఎప్పుడు పోల. టీడీపీ మునుపటి ప్రభుత్వం హయాంలో కొంతమంది అధికారులతో సహా కాల్మనీ వ్యవహారాన్ని నిర్వహించారు. ఆ తర్వాత వైసీపీ సమయంలో కూడా అదేం పోల, ఇంకో రూపంలో దాని అరాచకాలు సాగాయి. సహకరించిన అధికారులంతా కూడా మళ్ళా పోస్టింగుల్లో ఉన్నారు. సరే, వాళ్ళు తెలుసో తెలియకో ఈ తప్పిదాలు చేశారు కాబట్టి ఇప్పుడు మారారు అనుకున్నాం. కానీ కాల్మనీ, బెట్టింగ్ వ్యాపారం, అలాగే అప్పిస్తే ఎంత దుర్మార్గం అంటే, వెయ్యి రూపాయలు అప్పు తీసుకుంటే బ్యాంకరు ఈ యాపుల్లో వాడు ఇచ్చేది ఏడు వందల యాభై, మళ్ళీ ఈ వెయ్యి తిరిగి కట్టాలి అదనపు డబ్బుతోటి. అట్లాగే వడ్డీ వ్యాపారులకి సంబంధించి కూడా ముఖ్యంగా చాలా చోట్ల రిక్షా కార్మిక కుటుంబాలు లేదా రోడ్ల పక్కల చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళని కనుక మనం గమనించిన తర్వాత పది తర్వాత ఎంత దుర్మార్గంగా వాళ్ళ పట్ల, వాళ్ళ స్త్రీల పట్ల మాట్లాడతారో మనకి విజయవాడ, వైజాగ్, భీమవరం, విశాఖపట్నం నగరాల్లో కనపడుతుంది. ముఖ్యంగా మచిలీపట్నంలో అయితే మరీ ఘోరం. కుప్పంలో ఒక మహిళని డబ్బులు ఇవ్వలేదని చెప్పి, అప్పు ఇవ్వలేదని చెప్పి చెట్టుకు పట్టి కొట్టేశారు. అత్యంత దారుణం అన్నమాట. ఆ భర్త ఏమి వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం మాట్లాడలేదు. ఒక చంద్రమతి తారామతి లాగా తయారైంది ఆవిడ పరిస్థితి, కొడుకు పరిస్థితి లోహిత. డబ్బులు ఇవ్వాలని చెప్తుంది, ఇస్తాను టైం ఏమంటే చెట్టుకు బట్టి కొట్టేశారు. సరే, ప్రభుత్వం స్పందించింది, ఆవిడకి కొంత ఆర్థిక సహకారం చేసింది, ఒక ఇల్లు ఇస్తానని చెప్పింది, బాధ్యులపై చర్యలు తీసుకుంటాను. కానీ ఒక్క సంఘటనతో సరిపోదు, రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి. వీళ్ళ మీద నిఘా పెట్టాలి. ఎక్కడెక్కడైతే పాన్ బ్రోకర్స్ ఉన్నారో, వడ్డీ వ్యాపారులు ఉన్నారో వాళ్ళని పిలిచి వాస్తవాలు తెలుసుకోవాలి.